రే చిట్టి, ఊరుకోరా, ఊరుకో. ధనం, బుజ్జి, ఊరుకో, ఊరుకో. నువ్వే ఏట్రమ్మయ్యా, ఇదేట్రా నువ్వు? రే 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 చిట్టి, ఊరుకో ఉండు, ఊరుకో.
చాలే ఊరుకో. ఇట్లా వీధిలో పిల్లలు కూర్చోబెట్టి ఆడిస్తావా? పాడు కళ్ళు, పాపిష్టి కళ్ళు, దిష్టి కళ్ళు, ముష్టి కళ్ళు, థూ థూ థూ. పన్నిట్లకే.
పదండరా, మీ అమ్మ తిడుతుంది.
మహామాత పోలేరమ్మా, పుణ్యమూర్తి, ఈ లోకంలో నన్నెందుకు ఉంచావు తల్లి? ఈ చిత్రవధని ఇలా అనుక్షణం నేను అనుభవించవలెనా? చూడు తల్లి, నా ప్రాణం తీసుకో, లేదా నాకొక బిడ్డను అనుగ్రహించు. విశ్వాలనే సృష్టించావే, నీవు కోటి కోట్ల జీవులకు తల్లివే, నీవు బిడ్డలు చూసుకుని మురిసిపోతావే, నాకు ఆశ ఉండదా అమ్మా? సాటి స్త్రీలంతా నన్ను గుండె కోత పెడుతున్నారు కదా, నువ్వు చూడడం లేదా? జీవితాంతం నాకు ఈ తిప్పలు తప్పవా అమ్మా? నే సహించలేకపోతున్నాను తల్లి, నే సహించలేకపోతున్నాను తల్లి. నీవు తలుచుకుంటే జరగనిది ఒకటున్నదా? పసిబిడ్డను ప్రసవించి పెంచుకునే భాగ్యం నాకు లేదా? నాకొక బిడ్డనివ్వకూడదా? నువ్వు భక్తకోటంతటికీ మాట వేహితే నే కోరిన ప్రకారం నాకు ఒక కొడుకు నివ్వు, నా కరువివ్వు. నీ కొడుకును మరలా నీకే అప్పగించుతాను. నీ ఉత్సవం రోజున నా చేతులతోనే అగ్నిగుండమునకు నా కొడుకునప్పచెప్పి నీ రుణం తీర్చుకుంటా తల్లి, కొడుకునప్పచెప్పి నీ రుణం తీర్చుకుంటా, రుణం తీర్చుకుంటా.
ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు కూర్చేనా. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు కూర్చేనా. కన్న తల్లి మోజు అది కన్నుల గాంచే రోజు, కన్న తల్లి మోజు అది కన్నుల రోజు అందరిలోనూ అమృత సౌఖ్యము, ఆశలు పండు అద్భుత యోగము. అందరిలోనూ అమృత సౌఖ్యము, ఆశలు పండు అద్భుత యోగము. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా. ముద్దుల పాప ముచ్చట తీర్చేనా, సంతోషాలు శోభలు గూర్చేనా. మనసులో కోరిన బిడ్డను చూడు, దేవుని వేడు అతడే తోడు. మనసులో కోరిన బిడ్డను చూడు, దేవుని వేడు అతడే తోడు. నీ బిడ్డ బంగారు తండ్రి, నీ సుతుడు మన్మధుడే, నూరేళ్ళుగా వర్ధిల్లులే, నూరేళ్ళుగా వర్ధిల్లులే. ఊయలుగరా తల్లి మనసె డోలరా, చిరునగవులు చిందు నా కదే కనువిందు. ఊయలుగరా తల్లి మనసె డోలరా, చిరునగవులు చిందు నా కదే కనువిందు. ఊయలుగరా. చంద్రుని వెన్నెల నిండు హృదయముల సౌఖ్యం పండు, చంద్రుని వెన్నెల నిండు హృదయముల సౌఖ్యం పండు. జగతి ఎంత దిగులు పడు చీకటి కమ్మే నాడు.
జగతి ఎంత దిగులు పడు చీకటి కమ్మేనాడు, ఊయలుగరా తల్లి మనసెడోలరా, చిరునగవులు చిందు నా కదే కనువిందు, ఊయలుగరా. ప్రాణమిచ్చి పెంచుకున్న నీవు నాకు సొంతం, చల్లనయ్య వెలుగులేని ఇల్లదేల వ్యర్థం. ప్రాణమిచ్చి పెంచుకున్న నీవు నాకు సొంతం, చల్లనయ్య వెలుగులేని ఇల్లదేల వ్యర్థం. హృదయం నీ నిలయం నిన్ను వీడలేను తండ్రి, హృదయం నీ నిలయం నిన్ను వీడలేను తండ్రి. ఊయలుగరా తల్లి మనసెడోలరా, చిరునగవులు చిందు నా కదే కనువిందు, ఊయలుగరా. ముద్దు మొగం చూసి మురిసి జోలపాడు లోకం, నమ్ముకున్న వరములిచ్చి దేవి పెంచే శోకం. ముద్దు మొగం చూసి మురిసి జోలపాడు లోకం, నమ్ముకున్న వరములిచ్చి దేవి పెంచే శోకం. నీవే మా వెలుగు నన్ను వీడబోకు తండ్రి, నీవే మా వెలుగు నన్ను వీడబోకు తండ్రి. ఊయలుగరా తల్లి మనసెడోలరా, చిరునగవులు చిందు నా కదే కనువిందు, ఊయలుగరా.
ఏమిటి రత్నం ఏడుస్తున్నావు ఎందుకు? కొడుకు లేనప్పుడు ఏడ్చావు, ఉన్నప్పటికి విచారం ఎందుకు? రత్నం, ఇప్పుడు నీకు ఇలా బాధపడటానికి కారణం ఏమిటి? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నారా? లేక నేనే నీతో మాట్లాడడంలో తొందరపడి ఏమైనా అన్నానా? రత్నం, నువ్వెందుకు ఈ విధంగా బాధపడుతూ కూర్చున్నావో నాకు చెప్పకపోతే ఎలాగ? నిన్నే రత్నం.
రత్నం, రత్నం, ఏమిటిది? నీకేం కష్టం వచ్చింది చెప్పు రత్నం.
ఎలా చెప్పను నా నోటితో? నా కొడుకును ఎలా చెప్పుకోగలను?
ఏమిటి నువ్వేమిటంటున్నావు? ఏమిటి రత్నం, నాకు చెప్పకూడదా?
లోకులకు తెలియకూడదని ఈ విషయం ఇన్నాళ్ళు నాలో దాచిపెట్టుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు దాచుకుందామన్నా లాభం లేదు. ఒకనాడు నువ్వు భక్త కోటంతటికి మాట వేయితే నీ కోరిన ప్రకారం నాకొక కొడుకు నివ్వు, నా కరువివ్వు. నీ కొడుకును మరలా నీకే అప్పగించుతాను. నీ ఉత్సవం రోజున నా చేతులతోనే అగ్నిగుండమునకు నా కొడుకునప్పచెప్పి నీ రుణం తీర్చుకుంటా తల్లి, కొడుకునప్పచెప్పి రుణం తీర్చుకుంటా, రుణం తీర్చుకుంటా.
అయ్యో రత్నం, అమ్మకు నువ్వు ఇలా మొక్కుకోవచ్చునా?
ఇప్పుడు అనుకుని ఏమిటండి లాభం? ఆనాడు నా స్థితిలో ఉన్న వాళ్ళకే ఆ బాధ తెలుస్తుంది. కలకాలం గొడ్రాలు బ్రతుకు బ్రతకలేను, పొరుగు వారి అభాండాలు నిందలు నేను పడలేను, ఈ వేదన భరిస్తూ జీవించలేను, ఆత్మహత్య చేసుకుంటానంటే ఒట్టు పెట్టించుకుని నేను జీవించేట్లు చేశారే, నేను చనిపోకూడదని ఉపదేశం చేశారే. ఇప్పుడు నా సొంత కొడుకును భరించుకోవడానికే సిద్ధపడిన దుష్టురాలనయ్యారే. నేను దుష్టురాలి నాయనా, నేను దుష్టురాలిందా. తల్లంటే ప్రేమ, తల్లంటే త్యాగం అంటారు కదా, ఆ సూక్తిని వృధా చేసి భ్రష్టురాలిని. తన బిడ్డల కోసం తన ప్రాణాల్నే అర్పించు తల్లుల్ని ఇంతవరకు లోకం చూసింది. కానీ తన స్వార్థం కొరకు తన కొడుకునే అగ్ని కర్పించబోవు ద్రోహి ఇప్పుడే ఈ లోకం చూడబోతున్నది. మా ఆశలు తీర్చిన చిన్నారి తండ్రికి నేను చేసే మేలిదే నాయన. నేను అగ్ని జ్వాలలు కర్పించబోతున్నాను రా, నేను అగ్ని జ్వాలలు కర్పించబోతున్నాను.
నేను చెప్తున్నా, ప్రాణం ఇచ్చిన తల్లి తిరిగి ఇవ్వమని కోరదంటాను. ఆమెకు ఆ అభిప్రాయం ఉంటే ఎవరు వద్దంటున్నా తీసుకెళ్తుంది. అబ్బాయిని మనం తీసుకుపోయేందుకు అప్పగించడం
అయ్యో, అది తప్పు కదండి.
ఏమిటి రత్నం, తొందరపడి ఒట్టేసుకుని ఇప్పుడెందుకు విచారపడతావు? నువ్వు చూడు మరి, అబ్బాయికి ఎలాంటి కష్టమూ రాకుండా దీవించుతుంది ఆమె.
ఆ మాట నిజమా?
నిజమేనంటే
నా బిడ్డకేం కష్టం రాదుగా
వాడికి ఏం కష్టం రాదు.
నాయనా.
రత్నం, రత్నం, నీకు తెలిసిందా ఏం జరిగిందో?
ఏమిటి, ఏం జరిగింది?
అన్యాయంలే. వీర్లపాడులో ఉన్న మా పెద్దక్కయ్య గారి అబ్బాయికి ఎంతకీ జ్వరం తగ్గకుండా ఉంటే అబ్బాయికి సరితూగేటట్లు వెండితోటి విగ్రహం చేయిస్తామని అమ్మవారికి మొక్కుకున్నారట.
ఏమైంది?
అయినా వెండి బంగారం అమ్మవారు అడుగుతుందా? పది మంది పేదవాళ్లకు అంబలి పోస్తే సరిపోతుందిలే అని మా బావగారు వాదించారట. ఆ సాయంకాలానికి ఆ కుర్రాడు చచ్చిపోయాడు. మా బావగారు చచ్చిపోయారు. తల్లే నిప్పు కదా, ఆగ్రహం వస్తే అడ్డుకోగలమా? ఇప్పుడే ఊరు నుంచి వచ్చిన వాళ్ళన్నారు. నాకు ఎలాగో ఉంది. నువ్వు అమ్మకు మొక్కుబడి చెల్లించు, నేను వస్తా.
ఏమండి విన్నారా?
ఇందు మూలముగా యాభై మందికి తెలియజేయనది ఏమనగా, ఈనాడు అమ్మవారి తిరునాళ్ల సందర్భంలో భక్తులందరూ అగ్నిగుండం వద్దకొచ్చి మొక్కుబడులు అప్పగించవలెను. హో.
నాయనా, నీతో నేను వస్తా. నాయనా, నీతో నేను వస్తా. నీతో నేను వస్తా. నీతో నేను వస్తా. నాయనా, నాయనా, నాయనా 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 తండ్రి నాయనా తండ్రి తండ్రి నాయనా నాయనా నాయనా
జగపతి, ఇది మందులకు తగ్గదు. ఆ మహామాత అనుగ్రహిస్తేనే తగ్గుతుంది.
మహాతల్లి, మాకే పరీక్ష ఎందుకు తల్లి?
నాయనా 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 తండ్రి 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 నాయనా
నీవిచ్చిన కొడుకుని నీవే తీసుకున్నావు కదా, ఇంకొక జీవితాన్ని కూడా ఎందుకు బలి కోరుతావమ్మా తల్లి?
జగపతి, మనసు దృఢపరచుకోమరి.
నాయనా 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 తండ్రి తండ్రి నాయనా
కోవెలకు పోయి ఆరాధన చేసి అమ్మ ప్రసాదం తెచ్చి ఇవ్వు బాబు.
రత్నం, రత్నం, అమ్మా రత్నాన్ని చూసుకో, నేను కోవెలకు పోయి వస్తానమ్మా.
నాయనా నాయనా తండ్రి నాయనా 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 తండ్రి నాయనా నాయనా. అడుగు, ఏడుస్తున్నాడు మా తండ్రి. మీరెవరూ వినలేదా? ఆ తల్లి నా కొడుకు నాకు అప్పగిస్తుందట, నాకు అప్పగిస్తుందట. తండ్రి ఏడవకురా, నేను వస్తున్నాను, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి. తండ్రి నాయనా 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 తండ్రి.